మోందా తుఫాను నేపథ్యంలో ఈ రాష్ట్ర ప్రజలను కాపాడడంలో కావచ్చు, అదేవిధంగా రాష్ట్ర ప్రజలకు సమాచారాన్ని ఎప్పటికప్పుడప్పుడు చేరవేస్తూ ప్రజలలో చైతన్యం తీసుకొచ్చేటువంటి ఇది కావచ్చు, వరదలలో కావచ్చు, రైతన్నలకు కావచ్చు, అదేవిధంగా తీర ప్రాంతాలకు దగ్గరగా ఉన్నటువంటి అనేక వందలాది వేలాది గ్రామాల యొక్క ప్రజలను ఈరోజు సచివాలయాలు కాపాడడంలో క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషించడం చాలా ఆహ్వానించదగ్గ విషయము, హర్షించదగ్గ విషయం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అంటే గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ఐదు సంవత్సరాల్లో అధికారంలో ఉండడం, ఆ ఐదు సంవత్సరాల్లో కరోనా వచ్చినప్పటికీ కూడా అత్యంత దార్శనిక నేతగా భవిష్యత్ తరాలకు కూడా నేను చేసినటువంటి, నేను తెచ్చినటువంటి విధానం భవిష్యత్ తరాలకు కూడా శాశ్వతంగా ఉపయోగపడుతుంది అనేటువంటి ఒక గొప్ప ఆలోచనలో భాగంగా పుట్టిందే ఈ యొక్క సచివాలయాలు అని చెప్పి ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా గుర్తు చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నా.